హాయ్ అండి, మిస్టర్ పెళ్ళి కొడుకు మూడవ భాగాన్ని ఇప్పుడు మనం వినేద్దాం. ఇక హనీ మ్యూజిక్ని ఎంజాయ్ చేస్తూ ఉంటుంది. వెయిటర్ ఇంతలో ఐస్ క్రీమ్ తీసుకుని వస్తాడు. హనీ ఐస్ క్రీమ్ పైన పేపర్ని తీసి తన నాలికతో లిక్ చేస్తుంది. అది సంజయ్ చూసి మొదట చిరాకు పడినా వెనుక బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఉందిగా, ఆ మ్యూజిక్ మాయో లేకపోతే తను లిక్ చేసిన స్టైల్లో ఏమో కానీ అతనికి అది కూడా నచ్చుతుంది. తన ముఖంలో ఒక చిరునవ్వు వస్తుంది. కానీ అతను దాన్ని కంట్రోల్ చేసుకుంటూ ఉంటాడు. హనీ తన ఐస్ క్రీమ్ని ఆస్వాదిస్తూ ఉంటుంది. సంజయ్ దాన్ని చూసి నవ్వుకుంటూ ఉంటాడు. ఇక సంజయ్ తన మనసులో, పిచ్చి పిల్ల, ఈ అమ్మాయి ఈ సమాజంలో ఎలా బ్రతుకుతుందో నాకు తెలియట్లేదు. ఇంతలో మ్యూజిక్ సౌండ్ పెరిగిపోతూ ఉంటుంది. సంజయ్కి ఆ సౌండ్ ఇరిటేషన్లా అనిపిస్తూ ఉంటుంది. సంజయ్ చిరాగ్గా, హరిణి ఇక్కడి నుంచి బయటికి వెళ్దామా అని అడిగాడు. ఓకే, కానీ ఎక్కడికి వెళ్దాం అని అడిగింది. సంజయ్ ఏదో చెప్పేలోపు హనీ మధ్యలో కలగ చేసుకుని, మనం సినిమాకి వెళ్దామా అనింది. వాట్, ఏం మాట్లాడుతున్నావు? నేను నీతో సినిమాకి ఎలా వస్తాననుకుంటున్నావు? ఇక హనీ కారులో అమాయకంగా ముఖం పెట్టి, ఇప్పుడు సినిమా ఏంటి, అది కూడా నాతో అని అన్నాడు సంజయ్. బొంగుమూతి పెట్టి, యాక్చువల్గా నాకు ముందే ప్లాన్ ఉంది, టికెట్స్ కూడా తీసుకున్నా. ఉదయం మా అమ్మ పెళ్లి చూపులని ఇంట్లో నుండి బయటికి వెళ్ళనివ్వలేదు. సరే సాయంత్రమైనా వెళ్దామని అనుకున్నా, టికెట్స్ కూడా బుక్ చేసుకున్నా, కానీ మీరు కాల్ చేశారు, ఇంకేం వెళ్తాను. వాట్? కోపంగా తన వైపు చూస్తాడు సంజయ్. అయినా హనీ ఆపకుండా, you know what, ఈరోజు power star Pawan Kalyan movie release అయింది. నేను ఎప్పుడూ ఫస్ట్ డే ఫస్ట్ షోనే చూస్తాను, కానీ ఈరోజు నేను సినిమాకి వెళ్తేనో లేదో కూడా తెలియడం లేదు. నీకు అంత సీన్ లేదు, నువ్వు వెళ్ళట్లేదు అని అన్నాడు సంజయ్. హనీ క్యూట్గా కింద కూర్చొని ప్లీజ్ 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 వెళ్దాం అని అడిగింది. సంజయ్కి సినిమాలంటే ఇష్టం లేకపోయినా తన క్యూట్నెస్కి ముగ్ధుడై తనని అలా చూస్తూ తల ఆడిస్తాడు. తనకి ఏమైందో ఏమో తెలియదు, కానీ ఏదో తెలియని సంతోషం తనకి వెళ్ళటానికి ఒప్పుకునేలా చేస్తూ ఉంది. బహుశా తనని ఇప్పటి వరకు అలా అడిగిన వారు ఎవరూ లేరు కదా, అందుకేనేమో అని ఆనందం ఆపుకోలేక thank you so much అని సంజయ్ని అలా హక్ చేసుకుంటుంది. దానికి సంజయ్ షాక్ అయి అలా ఉండిపోతాడు. తనలో ఏదో ఆనందం, తెలియని సంతోషం కలుగుతుంది. ఆమె పెద్ద పెద్ద కళ్ళల్లో ఉన్న ఎగ్జైట్మెంట్ అతన్ని ఆకట్టుకుంటూ ఉంటుంది. ఏదో లోకంలో ఉన్నట్టు అనిపిస్తుంది. అంతలా మైమర్చిపోయాడు. హనీ మాట్లాడుతూ, సంజయ్ మూవీ టైం అయిపోయింది, మనం స్టార్ట్ అవుదామా అని అడిగింది. సంజయ్ ఆమె మాటలకి స్పృహలోకి వచ్చి ఓకే అని జవాబిస్తాడు. వాళ్ళిద్దరూ థియేటర్లోకి వెళ్తారు. అక్కడ థియేటర్ మొత్తం జనాలు ఉండడం చూసి సంజయ్ చిరాకు పడతాడు. నువ్వు ఇక్కడే వెయిట్ చేయి సంజయ్, నేను వెళ్ళి టికెట్స్ తెస్తాను అని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది హరిణి. ఓ గాడ్, అనవసరంగా వచ్చినట్టున్నానే. ఇంతలో సంజయ్ ఫ్రెండ్ శరత్ కాల్ చేస్తాడు. హలో బాస్, ఏం జరుగుతుంది, ఎంతవరకు వచ్చింది అని అన్నాడు. షటప్ యార్, నాకు అసలే చిరాగ్గా ఉంది, నీకు తెలుసా నన్ను తను మూవీకి తీసుకొచ్చేసింది అని అన్నాడు. శరత్ షాక్ అయ్యి, వాట్, నువ్వు మూవీకి వెళ్తున్నావా? ఇది నిజంగానే పెద్ద అద్భుతం.
అది కూడా Pawan Kalyan movie first day. Sharath మళ్ళీ షాక్ అవుతాడు. ఈ జనాన్ని చూస్తుంటే ఎంత ఇరిటేషన్ వస్తుందో తెలుసా, వాళ్ళ అరుపులన్నీ నాకు. Power star Pawan Kalyan fans రా, మా బాస్ అంటే ఆ మాత్రం ఉండాలి మరి, నాకు కూడా ఒక టికెట్ తీసుకోరా, నేను వస్తా అని అన్నాడు. స్టాప్ it యార్, నేను నిన్ను ఎన్నిసార్లు బ్రతిమలాడినా మనమిద్దరం కలిసి ఒక్క మూవీ అయినా చూద్దామని, ఒక్కసారి అయినా నాతో వచ్చావా? అయినా నాతో ఎందుకు వస్తావులే, అమ్మాయిలతో అయితే వెళ్తావు అని అన్నాడు శరత్. సంజయ్ ఆ మాటలకి షాక్ అవుతాడు. తను ఆలోచనలో పడతాడు. తన మనసులో అసలు నేను ఎందుకు మూవీకి వచ్చాను, కనీసం మా అమ్మ అడిగినా కూడా నేను వెళ్ళనే లేదు, కానీ ఈరోజు నాకు ఏమైంది, తను అడగగానే వచ్చేశాను. ఇంతలో హనీ ఆయాసపడుతూ వచ్చి, సంజయ్ ఇవిగో టికెట్స్, దా లోపలికి వెళ్దామని అంటుంది. సంజయ్ కాల్ కట్ చేసి తనతో కలిసి లోపలికి వెళ్తాడు. మూవీ స్టార్ట్ అవుతుంది. పవన్ కళ్యాణ్ పేరు పడగానే థియేటర్లో జనాలు గట్టిగా పవర్ స్టార్ పవర్ స్టార్ అని అరుస్తారు. హనీ వాటిని ఎంజాయ్ చేస్తూ ఉంటుంది. కానీ సంజయ్ వాటికి ఇరిటేట్ అవుతాడు. కానీ కొంచెం ఓపిక పడతాడు. ఇంకా పవన్ కళ్యాణ్ ఎంట్రీ ఇవ్వగానే థియేటర్లో అందరూ పేపర్స్ చించి విసురుతారు. సంజయ్ మీద కొన్ని పేపర్స్ పడతాయి. సంజయ్ చిరాగ్గా వాటిని దులుపుకుంటూ ఉంటాడు. అతని బాధను చూసి హనీ తనలో తానే నవ్వుకుంటుంది. ఇక ఆ సౌండ్ ఎఫెక్ట్స్కి జనాలు చేసే రియాక్షన్స్కి అతను విసిగిపోతాడు. అతను ఇంతకుముందు ఎన్నడూ సినిమాకి వెళ్ళలేదు, అది కూడా ఫస్ట్ డే. అతను ఆ విజిల్ సౌండ్కి అక్కడ కూర్చోలేకపోతున్నాడు. ఇంకా విసుగుతో హనీ ప్లీజ్ బయటికి వెళ్ళిపోదాం, ఇక ఇవన్నీ భరించడం నా వల్ల కాదు అని అంటాడు. హనీ అతన్ని ఇబ్బంది చూసి తనకి సంజయ్ వాళ్ళమ్మ సంజయ్ మూవీ చూడడు అని చెప్పిందని గుర్తుకు వస్తుంది. వెంటనే హనీ కూడా సరే అని సంజయ్కి సమాధానమిస్తుంది. వెంటనే ఇద్దరూ లేచి బయటికి వెళ్ళిపోతారు. మనం థియేటర్ నుండి బయటికి వచ్చేసాం, ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలి అని అంటుంది హనీ. నువ్వు మీ ఇంటికి, నేను మా ఇంటికి అని అన్నాడు. వామ్మో వద్దు, మా అమ్మ కనీసం రెండు గంటలైనా మాట్లాడమని చెప్పింది, ఇప్పుడు నేను వెళ్తే నన్ను చంపేస్తుంది, నేను వెళ్ళను, కావాలంటే నువ్వు వెళ్ళిపో, నేను మూవీ చూసి ఇంటికి వెళ్తా, అప్పుడు టైం సరిపోతుంది అని అంది. వాట్, నువ్వు ఇప్పుడు ఒక్కదానివే లోపలికి వెళ్తావా? అసలు నీకు కొంచెమైనా బుద్ధుందా? సరే మనం వేరే ఎక్కడికైనా వెళ్దామని అన్నాడు. అని అతని కేర్ చూసి ఆనందపడుతుంది. నిజంగానే ఇతను మిస్టర్ పర్ఫెక్ట్ అనుకుంటుంది. ఇప్పుడు ఎక్కడికి వెళ్దామని అన్నాడు సంజయ్. హనీ ఏదో చెప్పేలోపు సంజయ్ తనని ఆపి, ఈసారి నేను చెప్తాను, నువ్వు మళ్ళీ ఏదో ఒక చెత్త ప్లేస్కి తీసుకెళ్తావని అన్నాడు. సంజయ్ ఆలోచించి, నాకు బాగా ఆకలేస్తుంది, మనం ఏదైనా రెస్టారెంట్కి వెళ్దామా అని అడిగాడు. ఓకే, ఇక్కడికి దగ్గరలో ఒక రెస్టారెంట్ ఉంది, అక్కడ బిర్యానీ సూపర్గా ఉంటుంది అని అంది హనీ. ఓకే పదా. వాళ్ళిద్దరూ రెస్టారెంట్కి వెళ్తారు. సంజయ్ ఆ రెస్టారెంట్ని చూసి షాక్ అవుతాడు. అది బార్ అండ్ రెస్టారెంట్. వెంటనే అతను హనీతో, ఇది బార్ అండ్ రెస్టారెంట్, నువ్వు నన్ను ఎక్కడికి తీసుకొచ్చావేంటి అని అన్నాడు. ఇక్కడ బిర్యానీ బాగుంటుందని చెప్పాను కదా, నేను ఎప్పుడూ నా ఫ్రెండ్స్తో ఇక్కడికే వస్తా అని అంది. సంజయ్ షాక్ అయ్యి లోపలికి వెళ్తాడు. వెయిటర్ వచ్చి ఆర్డర్ చెప్పమంటాడు. ఇక Sanjay two veg biryani with mushroom curry and two water bottles అని చెప్తాడు.
హనీ మధ్యలో కలుగ చేసుకుని నాకు వెజ్ వద్దు అని ఒక chicken biryani and one cool drink అని చెప్తుంది. సంజయ్ షాక్ అయి నువ్వు నాన్ వెజ్ తింటావా అని అడుగుతాడు. Of course I love non veg, నాకు ముక్క లేకపోతే ముద్ద దిగదు అంది. వాట్, నాకు నాన్ వెజ్ అంటేనే చిరాకు అని అన్నాడు. మనమిద్దరం టోటల్గా డిఫరెంట్ కదా అని అంది హనీ. ఎస్, నీకు తెలుసా ఇక్కడ డ్రింక్స్ కూడా చాలా బాగుంటాయని అంది హనీ. కూల్ డ్రింక్స్ ఎక్కడైనా ఒకేలా ఉంటాయి కదా. అవి కాదు నేను చెప్పేది, కాక్టైల్స్, వోడ్కా ఎక్సెట్రా గురించి అని అంది హనీ. సంజయ్ షాక్ అయ్యి నువ్వు డ్రింక్ చేస్తావా అని అడిగాడు. అప్పుడప్పుడు అని చెప్తుంది. సంజయ్ తన మనసులో ఇంకా ఈ అమ్మాయి గురించి ఎన్ని తెలుసుకోవాలో అని అనుకుంటూ ఉంటాడు. తర్వాత వెయిటర్ బిర్యానీ తెచ్చి సర్వ్ చేస్తాడు. వాళ్ళ తినడం స్టార్ట్ చేస్తారు. హనీ తన కూల్ డ్రింక్ గ్లాస్లో పోసి సంజయ్కి ఇస్తుంది. సంజయ్ యాటిట్యూడ్తో నాకు వద్దు అని అంటాడు. ఇది కూల్ డ్రింకే, చికెన్ బిర్యానీ కాదు, షేర్ చేసుకోవచ్చు అని గ్లాస్ అక్కడ పెడుతుంది. సంజయ్ దాన్ని తీసుకుంటాడు. ఇంతలో కొంచెం కూర సంజయ్ షర్ట్ మీద పడుతుంది. తను వాష్ చేసుకోవడానికి వాష్రూమ్కి వెళ్తాడు. ఇంతలో హనీ ఒక కాక్టైల్ ఆర్డర్ చేస్తుంది. త్వరగా తెమ్మని వెయిటర్కి చెప్తుంది. అతను వెంటనే తెచ్చిస్తాడు. హనీ సంజయ్ గ్లాస్లో ఉన్న కూల్ డ్రింక్ తాగేసి ఆ గ్లాస్లో కాక్టైల్ని పోసేస్తుంది. సంజయ్ వాష్రూమ్ నుండి వచ్చి బిర్యానీ తిని కూల్ డ్రింక్ తాగుతాడు. అతనికి ఆ డ్రింక్ టేస్టే కొత్తగా అనిపిస్తుంది. అది తనకి నచ్చుతుంది కూడా. అతను వెంటనే మొత్తం తాగేశాడు. హనీ అదంతా చూసి నవ్వుకుంటూ ఉంటుంది. నీకు ఈ డ్రింక్ నచ్చిందా అని అడిగింది హనీ. నాకు తెలుసు ఈ రెస్టారెంట్లో అన్నీ నీకు తప్పకుండా నచ్చుతాయని, నీకే కాదు అందరికీ నచ్చుతాయి. హనీ బిర్యానీ స్టార్ట్ చేసినప్పటి నుండి బిల్లు కట్టి బయటకు వెళ్లే వరకు నాన్ స్టాప్గా మాట్లాడుతూనే ఉంది. సంజయ్కి ఎక్కువగా మాట్లాడే వాళ్ళంటే ఇష్టముండదు. కానీ ఎందుకో తెలియదు ఆ రోజు తన మాటలు అతన్ని ఆకట్టుకున్నాయి. సంజయ్ ఆమె మాటలు అలా వింటూ ఉండిపోతాడు. వాళ్ళు రెస్టారెంట్ నుంచి బయటకు వెళ్తారు. బయట ఒక బిచ్చగాడు వచ్చి అయ్యా ధర్మం చేయండి, ఆకలేస్తుంది అని అడుగుతాడు. సంజయ్ తన వాలెట్ నుంచి టూ హండ్రెడ్ రూపీస్ తీసిస్తాడు. హనీ అతన్ని హనీ అతని చేతిలో ఉన్న నోట్ లాక్కొని అతనితో, నీకు కాళ్ళు చేతులు సరిగ్గానే ఉన్నాయి కదా, ఇలా అడుక్కోవడం మానేసి ఏదో ఒక పని చేసుకోవచ్చు కదా, నీలాంటి వారి వల్లే మన దేశం ఇలా తయారవుతుంది అని అంది. సంజయ్ తను చేసిన పనికి షాక్ అవుతాడు. కానీ తన లాజిక్కి మాత్రం సైలెంట్గా ఉంటాడు. ఇంతలో ఒక వృద్ధురాలు పుస్తకాలు అమ్ముతూ వస్తుంది. వెంటనే హనీ ఆ డబ్బులు తీసి ఆమె దగ్గరికి వెళ్ళి ఒక పుస్తకం కొని తెచ్చి సంజయ్కి ఇస్తుంది. నువ్వు చదవవా అని అడిగాడు సంజయ్. నాకు బుక్స్ అంటే ఇష్టం ఉండదు. మరెందుకు కొన్నావు? మనకి ఇష్టమున్నా లేకపోయినా కొన్నిసార్లు కొందరి సంతోషం కోసం కొనాలనిపిస్తుంది అని అంటుంది. అయినా సంజయ్, నేను నీకు నచ్చచ్చు నచ్చకపోవచ్చు, కానీ ఇది నా గుర్తుగా ఉంచుకో అని అతనికి ఆ బుక్ ఇస్తుంది. ఈ బుక్ చూసినప్పుడల్లా నేను ఇలా ఒక అమ్మాయిని కలిశానని నీకు గుర్తుండాలి కదా, అప్పుడు నీకు గుర్తొస్తుంది ఈ అమ్మాయి నా డబ్బులతో నాకే బుక్కు కొని గిఫ్ట్ ఇచ్చిందే అని. సంజయ్ ఆ మాటలకి గట్టిగా నవ్వుతాడు. అమ్మయ్యా, మొత్తానికి నువ్వు నవ్వేశావు, నేను అసలు ఆ నవ్వుని ఈరోజు చూస్తాను అని అనుకోలేదు.
సంజయ్ ఆ మాటలకి చిరునవ్వు నవ్వుతాడు. ఆ బుక్ తీసుకుంటాడు. Honey Sanjay happy and cute face చూసి తనలో తానే నవ్వుకుంటుంది. నవ్వుతున్న హనీని చూస్తూ సంజయ్ తన మనసులో ఇలా అనుకుంటాడు, తిను అందరిలా కాదు, చాలా డిఫరెంట్. నేను అన్నీ ప్రాక్టికల్గా ఆలోచిస్తాను, కానీ తను అన్నీ లాజికల్గా ఆలోచిస్తుంది. అయినా నేను ఒక అమ్మాయితో ఇంత టైం స్పెండ్ చేయడం ఇదే ఫస్ట్ టైం, అది కూడా బోరు కొట్టకుండా. వావ్, ఈ అమ్మాయిలో ఏదో ఉంది. ఇదంతా ఆలోచిస్తూ తనలో తానే చిరునవ్వు నవ్వుకుంటాడు సంజయ్. తర్వాత సంజయ్ ఆ ఆలోచనల నుండి బయటకు వచ్చి హనీతో, హనీ టైం పదయింది, ఇంకా ఇంటికి వెళ్దామా అని అడిగాడు. Okay Sanjay, and thank you your biryani and ice cream treat. Your welcome, bye అని అంటాడు సంజయ్. హనీ కూడా బాయ్ చెప్పి ఇద్దరు ఎవరింటికి వారు వెళ్ళిపోతారు. సంజయ్ ఇంటికి వెళ్ళి తన రూమ్లో పడుకుంటాడు. కానీ అతనికి నిద్ర పట్టదు. తన పెద్ద పెద్ద కళ్ళు, తన నవ్వు, తన క్యూట్నెస్, తను చేసే పనులు అన్నీ గుర్తుకొస్తున్నాయి. తనలే తానే నవ్వుకుంటూ, పిచ్చి పిల్ల, నేను తనని జీవితాంతం ఎలా భరించాలి, నా వల్ల అవుతుందా అని అనుకుంటాడు. ఇక మరుసటి రోజు హనీ నిద్రలేస్తుంది. తనకి ముందు రోజు జరిగినవన్నీ గుర్తుకు వస్తాయి. అతని కోపం, అతని కేరింగ్ అన్నీ గుర్తు తెచ్చుకుని ఆనందపడుతుంది. తను ఫ్రెష్ అయి కిందకి వెళ్తుంది. తనకి సౌందర్య టెన్షన్తో గోర్లు కొరుక్కుంటూ కనిపిస్తుంది. హనీ ఆమె దగ్గరికి వెళ్ళి, ఓయ్ సౌందర్య, ఏంటి అంత టెన్షన్ పడుతున్నావు అని అడుగుతుంది. నేను వాళ్ళ కాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నా, వాళ్ళకి నువ్వు నచ్చుతావో లేదో అని భయంగా ఉందే. నువ్వేమో చక్కగా చీర కట్టుకుని వెళ్లకుండా ఆ ఫ్రాక్ వేసుకుని వెళ్ళావు, వాళ్ళు ఏమనుకున్నారో ఏమో. అమ్మా నువ్వు బాధపడకు, నేను హనీని. అమ్మా నన్ను అందరూ ఇష్టపడతారు, సంజయ్కి కూడా తప్పకుండా నచ్చుతాను. ఇంకా చీరంటావా, నేను కట్టుకుంటే మాత్రం అతనికి నచ్చేస్తానా ఏంటి, నేను నాలా అతనికి కనిపించాలనుకున్నాను. ఇక శేఖర్ ఇవన్నీ విని హనీని ఇలా అడుగుతాడు, ఒకవేళ అతనికి నువ్వు నచ్చితే నీకు ఈ పెళ్లి ఇష్టమేనా అని అడిగాడు. కానీ సిగ్గుపడుతూ, నాన్న అది తను అందరిలా కాదు, చాలా డిఫరెంట్. నేను అలాంటి వాడిని చూడడం ఇదే ఫస్ట్ టైం. తను నిజంగానే చాలా స్వీట్, తనకి కేర్ తీసుకోవడం బాగా తెలుసు. మేబీ నాకు లవ్ అట్ ఫస్ట్ సైట్ అనుకుంటా అని అంది హనీ. ఆ మాటలు విని శేఖర్ సౌందర్య ఇద్దరూ సంతోషపడతారు. నువ్వు చెప్పినప్పుడు ఒక్కసారి చూసి ఒక మనిషిని ఎలా పెళ్లి చేసుకుంటారు అని అనుకున్నా, కానీ ఒక్కసారి చాలమ్మా, నాకు ఇష్టమే అని చెబుతుంది. శేఖర్ సౌందర్య ఇద్దరూ వచ్చి హనీని హక్ చేసుకుంటారు. హనీ సిగ్గుపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. నేను చెప్పాను కదా తను హ్యాపీగా ఉంటుంది అని అంది సౌందర్య. శేఖర్ తనని చూసి స్మైల్ ఇస్తాడు. హనీ ఫ్రెండ్ స్వప్న ఇంటికి వస్తుంది. ఎలా ఉన్నాడే నీ హీరో? తను చాలా క్యూట్గా అంతా జరిగింది చెప్తుంది. అయితే నువ్వు టోటల్గా ఫిదా అయిపోయావన్నమాట, సో ఫైనల్గా నువ్వు లవ్లో పడ్డావన్నమాట అని అంది స్వప్న. అని దానికి సిగ్గుపడుతూ ఉంటుంది.
ఇక సంజయ్ ఉదయం లేచి రెడీ అయి బ్రేక్ఫాస్ట్ చేయడానికి కిందకి వెళ్తాడు. సునీత అతనికి వడ్డిస్తూ, సంజయ్ నువ్వు హరిణిని కలిసావా అని అడిగింది. హా అమ్మా. నీకు తను నచ్చిందా? సంజయ్ కోపంగా, అమ్మా అసలు తను నాకు నచ్చుతుంది అని ఎలా అనుకున్నా? నువ్వు నాకు రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చావమ్మా. నువ్వు చెప్పిన దానిలో ఒక్క క్వాలిటీ కూడా తనలో లేదు. తను నాకు టోటల్ ఆపోజిట్ అమ్మా. తను మంచి అమ్మాయే కానీ చాలా ఫాస్ట్. తన గురించి ఒక్క మాటలో చెప్పాలంటే నన్ను రివర్స్ చేస్తే తను. నువ్వు తప్పుగా అర్థం చేసుకుంటున్నావు సంజయ్, మళ్ళీ ఒకసారి కలిసి చూడు. అమ్మా తన గురించి తెలియడానికి ఒక్క మీటింగ్ చాలు. నాకు ఆఫీస్లో మీటింగ్ ఉంది, నేను వెళ్తున్నాను. అయితే నీ ఆన్సర్ ఏంటి సంజయ్? నా ఆన్సర్ నో అమ్మా అని అంటాడు. సునీత ఆ మాటలకి బాధపడుతూ ఉంటుంది. కానీ సంజయ్ తనని పట్టించుకోకుండా ఆఫీస్కి వెళ్ళిపోతాడు. ఇక హనీ వాళ్ళందరూ సోఫాలో కూర్చుని కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. ఇంతలో సౌందర్య ఫోన్ మోగుతుంది. సౌందర్య అందరి వైపు చూస్తూ టెన్షన్గా కాల్ లిఫ్ట్ చేస్తుంది. శేఖర్ స్పీకర్లో పెట్టమని చెప్పి సైగ చేస్తాడు. సౌందర్య స్పీకర్ ఆన్ చేస్తుంది. హలో సునీత గారు, సౌందర్య గారు, I'm really sorry to say this, మా అబ్బాయి ఈ సంబంధానికి నో చెప్పాడండి అని అంది. ఇక అందరూ షాక్ అయిపోతారు. మా అమ్మాయి మీ అబ్బాయికి నచ్చలేదా? తనకి మీ అమ్మాయి చాలా ఫాస్ట్ అనిపించేదట, తను సంప్రదాయంగా లేదు, ఇంకా వాడికి చాలా ఆపోజిట్లా అనిపించేదట. సారీ అండి, సంజయ్కి హనీ నచ్చలేదు అని చెప్పింది సునీత. ఆ మాటలకి హనీ కళ్ళల్లో నుండి నీళ్లు వచ్చేస్తాయి. సౌందర్య బాధతో కాల్ కట్ చేస్తుంది. హనీ తన కళ్ళల్లో నీళ్లు తుడుచుకుంటుంది. స్వప్న తన రూమ్లోకి వెళ్ళి ధైర్యం చెప్తూ ఉంటుంది. How dare he, అసలు వాడు నన్నెలా రిజెక్ట్ చేస్తాడు? చేస్తే గీస్తే నేను చెయ్యాలి, కానీ తను నన్ను ఎలా రిజెక్ట్ చేస్తాడు? నేను నాలా ఉండడానికి ట్రై చేశా, వాడు నా ఈగోని హర్ట్ చేశాడు. నేను ఫాస్ట్ అని అతను ఎలా అంటాడు? నేను ఎప్పుడైనా నా లిమిట్స్ క్రాస్ చేశానా? ఎందుకు వాడు అలా అన్నాడు అని కోపంతో వెంటనే ఫోన్ తీసుకుని తన ఫ్రెండ్ రాకేష్కి కాల్ చేస్తుంది. రాకేష్ ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. హలో రాకేష్, నేను నీకు ఒక ఫోటో అండ్ అడ్రస్ పంపిస్తాను, నువ్వు వాడిని చంపేయి, లేకపోతే నువ్వు బాగా కొట్టు అని అంది. మళ్ళీ హనీ ఆలోచించి, వద్దులే, తనని వదిలేసే, బహుశా నేను చీర కట్టుకుని వెళ్తే తనకి నచ్చేదేమో, కానీ ఈ లోకంలో చీరకే ఎక్కువ విలువ ఉందన్నమాట, మనిషికి కాదు అని అతని ఫోన్ కట్ చేస్తుంది. అరే హనీ, అయిందేదో అయిపోయింది, ఇక వదిలేవే అని అంది స్వప్న. అలా ఎలా వదిలేస్తా? నేను తనని ఇప్పుడు రిజెక్ట్ చేయాలి, నాకు ఐడియాస్ ఇవ్వు, నేను తనని బాగా తిట్టాలి, ఇప్పుడు ఏం చేయని అని అడిగింది. పోనీ వాడి నెంబరుంది కదా, కాల్ చేసి తిట్టే నీ ఫ్రస్ట్రేషన్ తీర్చుకో అని అంది స్వప్న. ఇది మంచి ఐడియా, వాడు ఈరోజు నా చేతిలో అయిపోయాడే. ఇక హనీ వెంటనే స్వప్న మొబైల్ తీసుకుని బాల్కనీలోకి వెళ్తుంది. తన కన్నీరును తుడుచుకుని సంజయ్కి కాల్ చేస్తుంది. సంజయ్కి కాల్ చేసిన హనీ సంజయ్తో ఏం మాట్లాడుతుందో మనం నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం.